భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్యన ఈ రోజు 8 గంటలకు కరేబియన్ దీవుల్లో మ్యాచ్ జరగబోతోంది. అయితే ఇప్పటికే భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్పై మ్యాచ్ గెలిచి సూపర్ 8లో సూపర్గానే రాణిస్తుంది. ఇక్కడ బంగ్లాదేశ్తో కూడా మ్యాచ్ గెలిస్తే ఇక సూపర్ 8 కన్ఫర్మ్ అయిపోయినట్టుంది. అయితే ఈ మ్యాచ్ని కూడా అస్సలు టీమిండియా టేక్ it ఈజీగా తీసుకోవటం లేదు. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే సూపర్ 8కి బర్త్ కన్ఫర్మ్ అయిపోయినట్టు. ఆ తర్వాత ఆస్ట్రేలియాతో మ్యాచ్ గెలిచినా ఓడినా కూడా పెద్ద ఫరక్ పడదు. ఈ క్రమంలో భారత జట్టులో అటు రవీంద్ర జడేజా, ఇటు శివం దుబే ఇద్దరు కూడా అయితే వీళ్ళిద్దరూ కూడా గత కొన్ని రోజులుగా రాణించలేకపోతున్నారు. అందుకనే రాబోయే సెమీఫైనల్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళిద్దరిపైన వేటు వేసి ఇక ఇప్పుడు యశస్వి జైస్వాల్తో పాటుగా సంజు శాంసన్ని కూడా రంగంలోకి దింపాలని BCCI భావిస్తుందట. యశస్వి ఓపెనర్గా బరిలోకి దిగటం, వన్ డౌన్లో మళ్ళీ కోహ్లీ పాత పొజిషన్కి వెళ్తే లేదు అనుకుంటే ఇక్కడ సంజు శాంసన్ని శివం దుబే ప్లేస్లో అయినా తీసుకురావాలని BCCI యోచిస్తుంది. బంగ్లాదేశ్తో కూడా సంజు శాంసన్ ఆడడానికి పనికిరారా అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు BCCIకి. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఒకవేళ బంగ్లాదేశ్తో మ్యాచ్లో ఈ రోజు సంజు శాంసన్ కనుక బాగా ఆడితే మాత్రం సెమీఫైనల్స్లో ఖచ్చితంగా తనకు అవకాశం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.